Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి 13,000 రూపాయలు ఇంకా రాని వారికి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ గుడ్ న్యూస్ ఏంటో నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వీడియోని పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియోకి సపోర్ట్ చేయండి. ఈ వీడియో అనేది చాలామందికి ఫార్వర్డ్ అవుతుంది. వారు కూడా ఈ అప్డేట్ తెలుసుకొని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది వారు కూడా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాని వారు ఫస్ట్ వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఇప్పుడు లింక్ చేసుకుంటారు. వాళ్ళకి అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది పేమెంట్ స్టేటస్లో. అటువంటి వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఎన్పిసిఐ ఎవరైతే చేసుకోలేదో అటువంటి వారు వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఎలిజిబుల్ లిస్టులో పేరుండి ఇంకా డబ్బులు రాని వాళ్ళు కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎటువంటి గ్రీవెన్సీ కూడా అవసరం లేదు. మీరు కాముగా ఉండండి. మీకు జూలై 5వ తేదీ లోపల డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే 1వ తరగతి ఫస్ట్ ఇయర్కి అడ్మిషన్ అయిన వారికి కూడా రెండవ విడత కింద సోమవారం నుంచి డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి ఫస్ట్ విడతలో రాని వాళ్ళు కూడా డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ NPCI mapping, house hold mapping అనేది ఈ రెండు మీరు యాక్టివ్ చేసుకున్నట్లయితే మీకు కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కొంతమంది అన్న మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఒకరికే డబ్బులు పడింది, ఇంకొకరికి రాలేదంటున్నారు. అటువంటి వారికి సంబంధించి కూడా ఈ 13,000 రూపాయలు అనేది సోమవారం నుంచి జమ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామందికి 10,900 అనేది జమ అవుతున్నాయి. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. అర్హులుగా ఉండి ప్రతి ఒక్కరికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో జూలై 5వ తేదీ లోపల డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.